ఢిల్లీ అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ 4 పరుగుల తేడాతో గెలుపొందింది. బ్యాటింగ్లో రిషబ్ పంత్ చాలా బాగా ఆడాడు. అంతేకాకుండా ఏకంగా 88 పరుగులు చేశాడు. ఒక మాటలో చెప్పాలంటే పరుగులు 88 అయినప్పటికీ కూడా అది శతక సమానమైన ఇన్నింగ్స్ లాగా మనకి మ్యాచ్లో అత్యద్భుతమైన ప్రభావం చూపించింది. ఇక మ్యాచ్ గెలిచిన అనంతరం కెప్టెన్ గారు రిషబ్ పంత్ మాట్లాడుతూ ఏమన్నాడంటే తన వరల్డ్ కప్ జర్నీ గురించి కూడా కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశాడు. అదేంటో ఇప్పుడు చూద్దాం. మా జట్టులో ఉన్న కొంతమంది బౌలర్లకు ఇది చాలా కఠినమైన సమయం. ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళను వాళ్ళు నిరూపించుకోవాల్సిన సమయం అని చెప్పొచ్చు. T20 అనేది చాలా ఫన్నీ గేమ్. 14-15 ఓవర్ల వరకు ఈరోజు బంతి మా మాట వింది. కానీ ఆ తర్వాత మాత్రం కొద్దిగా పరిస్థితి గాడి తప్పింది. అందుకనే మేము రసిక్ని నమ్మాలని అనుకున్నాము. ఎప్పుడు బౌలింగ్లో మనం ఒకరిని గుడ్డిగా నమ్మి తీరాల్సిందే, అప్పుడే గేమ్లో సాటిస్ఫాక్షన్ వస్తుంది. అయితే నేను ఎప్పుడూ కూడా ఒక కెప్టెన్గా కొన్ని విషయాలను ఆలోచిస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఆ ఆలోచనలో మనం పాటిస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి పాటించాం. ఈరోజు పాటించాం, ఫలితం రాబట్టాం. అయితే ఇక 43 పరుగులకు మేము 3 వికెట్లు కోల్పోయినప్పుడు ఖచ్చితంగా మాకు గడ్డు పరిస్థితే వస్తుందని అనుకున్నాం. కానీ మేము మెయిన్ స్పిన్నర్స్ని టార్గెట్ చేస్తూ వస్తూ వచ్చాం. ఇక స్ట్రైక్ని రొటేట్ చేయాలని అనుకున్నాం. భారీ పరుగులని ఏమాత్రం ఆలోచన లేదు. స్ట్రైక్ రొటేట్ చేస్తున్నప్పుడు బాగుంది. ఎందుకంటే ఫీల్డ్లో నేను ఉన్నంతసేపు నాకు మనశ్శాంతిగా ఉంటుంది, లేకపోతే నాకు చాలా టెన్షన్ వచ్చేస్తుంది. అందుకనే నేను నా 100% ఇవ్వాలని ప్రయత్నిస్తూ ఉంటాను. అంటే అప్పుడు అక్కడ మ్యాచ్ ప్రెజెంటేటర్ ఏమని అడిగారంటే, మీ T20 world cup journey గురించి మీరు ఏమనుకుంటున్నారు అంటే, అప్పుడు రిషబ్ పంత్ ఏమన్నాడంటే, ఈ సమయంలో నేను దాని గురించి చెప్పటం చాలా ఎర్లీ అవుతుంది. అంటే ఇంకా ఐపీఎల్ 50% మాత్రమే ముగిసింది, ఇంకా చాలా మ్యాచ్లు ఆడాల్సి ఉంది. మొదటగా ఐపీఎల్లో మమ్మల్ని మేము నిరూపించుకోవడం ఎంతైనా అవసరం. ఇక T20 world cup journey అనేది ఖచ్చితంగా నాకు మంచి ఉత్సాహాన్ని ఇస్తుంది. నాకు నా జట్టు మీద, నా సెలెక్టర్ల మీద, నా కెప్టెన్ మీద నమ్మకం ఉంది అంటూ తన T20 world cup ఎంట్రీని తనకు తానే ఖాయం చేసుకున్నాడు. ఎందుకనంటే ఈరోజు అత్యద్భుతంగా ఆడాడు రిషబ్ పంత్. 43 బంతుల్లో 88 పరుగులు చేశాడు. 4లు 6లతో విరుచుకుపడ్డాడు. ఆ తర్వాత వికెట్ కీపింగ్లో కూడా చాలా చురుగ్గా వ్యవహరించాడు. ఇక తనకి ఈ గేమ్ వల్ల చాలా కాన్ఫిడెన్స్ వచ్చిందని, ఈ ముందు ముందు మంచి విజయాలు సాధించి ప్లే ఆఫ్కి అడుగు పెట్టడమే తన తక్షణ కర్తవ్యమని చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.